నీ ప్రేమ ఒడిలో పార్ట్ ట్వంటీ రచన మీనా కుమారి గారు. రాగిణి భయంతో బిక్క చచ్చిపోయింది. ఎక్కడికొచ్చాను, ఎవరు అంటూ భయంగా చూసింది. ఎదురుగా ఎవరో ఒక అమ్మవారి విగ్రహం ఉంది. అక్కడ దగ్గరలో కూర్చొని ఒక ఆవిడ కాషాయ రంగు వస్త్రాలు ధరించి చుట్టూ ఉన్న భక్తులకు ఏదో చెబుతుంది. మెలకు వచ్చిన రాగిణి ఎదురుగా ఉన్న కాషాయ రంగు వస్త్రాలు ధరించిన అమ్మాయిల వైపు విచిత్రంగా చూసింది. ఏమిటి, ఎవరు మీరు అంటూ భయంగా అడిగింది రాగిణి. భయపడకు సోదరి, అమ్మ దగ్గరకు చేరుకున్నావు. ఇదంతా కూడా నీకు మంచి ఆశ్రయమే. కానీ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అమ్మవారి కొలువులో సేవలు చేసుకుంటూ ఉంటాం అని చెప్పిన ఆ సేవకుల వైపు చూసి నన్నెందుకు తీసుకొచ్చారు అన్నది రాగిణి ఆశ్చర్యంగా. మేము అమ్మ చెప్పిన విధంగా సమాజంలో జరిగే విషయాలపై కొంత ఆసక్తిగా ఉంటాము. అలాగే రోజు కూడా ఏదైనా ఇబ్బందులు పడుతున్న ఆడవారు ఉన్నారేమో అని గమనిస్తూ ఉన్నాము. సుందరమూర్తి అనేవాడు పెద్ద దుర్మార్గుడు. అతను నీ వెంట పడడం అయోమయ పరిస్థితుల్లో దీనంగా ఉన్న నీ వదనం చూస్తే మాకు విషయం అర్థమైంది. పైగా ఈ ప్రాంతాలకు కొత్త మనిషిలా కనిపించావు. నువ్వు కళ్ళు తిరిగి పడిపోవడం అదంతా చూసిన మా సేవకులలో పెద్దక్క నిన్ను వ్యాన్లోకి తీసుకురమ్మని చెప్పడంతో తీసుకువచ్చాము, అంతే, మరి ఇంకేమీ లేదు అని నవ్వుతూ చెప్పింది ఆ సేవిక. నిజమా అబద్ధమా? ఇది ఒక వేశ్య గృహమా? పైకి నాటకం ఆడుతున్నారా? తర్వాత నా జీవితం ఏమైపోతుంది? తెలిసి తెలియకుండానే నా ప్రమేయం ఏమీ లేకుండా నా జీవితం ఇలా వాడిపోయింది. పైగా కడుపులో బిడ్డను మోస్తున్న కన్యగా ఉన్న కలంకితలా అందరి దృష్టిలో చెప్పకుండానే చెడ్డదాన్ని అనిపించుకునే విధంగా తయారైన నేను ఈరోజు ఈ విధంగా వేశ్యగృహానికి రాలేదు కదా. అందరూ గొప్పవారు కాదు. వేషాలు వేసినంత మాత్రాన నిజము కాదు. ఎక్కడ ఏ లొసుగులు తవ్వినా డబ్బు, స్త్రీలు, అధికారం ఇటువంటి బలహీనతలకు లొంగిపోయినవే కనిపిస్తున్నాయి. ఒక్కొక్కసారి ఈ మాత్రలు, మాతలు, పితలు, స్వామీజీలు ఇవన్నీ కూడా చివరకు దుర్మార్గంగా ఎన్నో విషయాలు గమనించాము. ఇక్కడ నిజమైన ఆశ్రయం దొరుకుతుందని నమ్మలేను. నేను వెళ్ళిపోవాలి, ఏదో రకంగా వెళ్ళిపోవాలని బాధపడుతూ ఉంది రాగిణి. ఇంతలో అమ్మ పిలుస్తున్నారు అంటూ రాగిణిని తీసుకొని అమ్మ దగ్గరకు తీసుకెళ్లారు. ఆమె ముఖం చూస్తుంటే ఏమాత్రం అనుమానం కలగడం లేదు. స్వచ్ఛంగా ఆ విధంగా ఉన్న ఆ మాటను చూస్తుంటే దేవతా రూపంలో కనిపిస్తుంది. వెంటనే తన తల్లి గుర్తుకొచ్చింది రాగిణికి. తెలియకుండానే తన తల్లి కాబోతుంది అన్న విషయం గుర్తుకు వచ్చి వెక్కి వెక్కి ఏడ్చేసింది రాగిణి. భయపడకు తల్లి, ఎవరు నువ్వు? ఎందుకలా రోడ్డు మీద పడిపోయావట? ఏమైంది? నిజం చెప్పు. ఈ ప్రాంతాలకు కొత్త అమ్మాయిలాగా కనిపిస్తున్నావు. చూస్తుంటే పెళ్లి కాని యువతిలా ఉన్నావు. నిజం చెప్పు అంటున్న ఆమె వైపు చూసి మాట్లాడలేకపోయింది రాగిణి. చుట్టూ విన్న విషయాలను గ్రహిస్తూ ఉంది. ఇది అంతా మాయా ప్రపంచం. ఇక్కడ నాటకస్తులే ఎక్కువ ఉంటారు. మంచి చెబుతూ తిట్టిన వారినైనా కొట్టిన వారిని నమ్మవచ్చు. కానీ వేషాలు వేస్తూ నాటకాలు ఆడేవారిని అస్సలు నమ్మకూడదు. ఈ లోకాన్ని నమ్మవద్దు, ఎవరిని నమ్మవద్దు అని తన తల్లి చెప్పిన మాటలు చిన్నతనంలో అవి ఇప్పుడు గుర్తుకొస్తున్నాయి. ఇవన్నీ గుర్తుకొస్తున్నాయి. అంటే ఇక్కడ మంచి విషయం లేదు, లేకపోతే తన తల్లి మాటలు గుర్తుకు రావు అనుకుంది రాగిణి. ఎందుకో తెలియని భయం కలిగింది రాగిణికి. అమ్మ అంటున్న ఆమె వైపు చూస్తే అన్నీ నమ్మేసి చివరకు నిజాలు చెప్పేసి తను వారికి లొంగిపోతే చివరకు తనను వేశ్యగా మారుస్తారేమో. అసలు ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతే ఏ ఇబ్బంది ఉండదు. ఏదో రకంగా తప్పించుకునే అవకాశం చూసుకోవాలి అని అనుకున్న రాగిణి మాట్లాడలేకపోయింది. ఈ మాయా ప్రపంచంలో నిజంగా ఆశ్రయం ఇచ్చినప్పటికీ నమ్మలేరు. నిజమే, జరుగుతున్న ఘోరాలు అలాంటివే. ఆడవాళ్లే ఆడవాళ్లకు శత్రువులుగా మారుతున్నది నిజమే. నిన్ను ఆ విధంగా తీసుకురావడం నీకు అనుమానం కలగవచ్చు. కానీ ఈ సమాజంలో ఎంతోమంది అమ్మాయిలు ఎన్నో విధాలుగా ఇబ్బందుల పాలవుతున్నారు. వారిని ఆదుకునే విషయంలో నా సేవా సంఘం పనిచేస్తూ ఉంటారు. ఇలా తీసుకొచ్చిన అమ్మాయిలకు వారి వద్ద నిజం తెలుసుకొని వారి ఊరు ఇల్లు కనుక్కొని వాళ్లకు సంబంధించిన పెద్దవాళ్లను పిలిపించి మరి పంపించేస్తాను. ఆ విషయాలు తెలుసుకుని వారిని కాపాడే దిశగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటాము. నాకు సహాయకులుగా పెద్ద పెద్ద వాళ్ళు చాలామంది ఉన్నారు. భయపడాల్సిన అవసరం లేదు. నాకు తెలిసిన పోలీస్ ఆఫీసర్ అదే నిజాయితీ కలిగిన విజయదుర్గ అనే పోలీస్ ఆఫీసర్కి అప్పచెబుతాను, లేదా చక్రధర్ అనే లాయర్కైనా అప్పచెబుతాను. వారంతా కూడా చాలా మంచివారు. సమాజానికి సేవ చేయాలని మాత్రమే నేను మాతగా మారాను. అమ్మ అంటూ చేరిన వారికి రక్షణగా ఉంటాను. నన్ను నమ్మమ్మా, నిజం చెప్పు అన్నది అక్కడ మాత. ఎలాంటి వారైనా నమ్మడం నమ్మకపోవడం అనేది దైవధీనంగా భావించాలి. నిజంగా నమ్మితే ఆపదలు కొని తెచ్చుకుంటానేమో, ఒకవేళ నమ్మకపోతే ఏమవుతుందో. అలా అని తను ఒక చోట నుండి పారిపోయి రావడం, తన జీవితం గురించి చెబితే అమ్మ వాళ్లకు తను ఎక్కడ ఉందో తెలిస్తే అది చిక్కే, తన ఉనికి ఎవరికీ తెలియకూడదు అని ఇంత దూరం వచ్చింది. ఇప్పుడు తన ఉనికి ఏంటో తెలియజేస్తే మళ్ళీ తను తన ఇంటికి వెళితే ధీరజ్ జీవితం ఏమైపోతుంది? నేను ఈ విధంగా అతనిని పెళ్లాడడానికి అస్సలు ఒప్పుకోలేను. ధీరజ్ మంచి మనసు వాడే, క్షమించవచ్చు. కానీ నా మనసు, నా కలంకితమైన ఈ శరీరాన్ని అతనికి అప్పగించడానికి ఒప్పుకోవడం లేదు కదా. భగవంతుడు ఎందుకు నిర్ణయించాడు నా బ్రతుకు ఈ విధంగా నిర్ణయించాడు? అందుకోసం తనను ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించిన వాడి జీవితాన్ని కూడా తను నాశనం చేయలేదు కనుక తను ఎవరూ చెప్పడం జరగదు. ఎందుకు తల్లి ఇంకా నమ్మకం కలగలేదా? మనశ శాంతిగా ఉంటుంది. ఏదైనా ఆహారం తీసుకో, చాలా బలహీనంగా ఉన్నావు అని చెబుతుంటే రాగిణికి కడుపులో తిప్పినట్లు అనిపించింది. వెంటనే బయటకు వెళ్ళి వాంతు చేసుకొని వచ్చింది. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నావు, ఏదో ఇబ్బందుల్లో ఉన్నావు అని తెలుస్తుంది. నీ పేరేమిటి అంటున్న ఒక సేవిక వైపు చూసి నా పేరు రాగిణి అన్నది. రాగిణి, నువ్వు నిజంగా నమ్మాలి, అమ్మ చాలా గొప్పవారు, ఎంతోమంది అబలలకు ఇక్కడ ఆశ్రయం ఇస్తున్నారు. నిజమే, సమాజంలో ఎన్నో ఇబ్బందులు, కపటంగా ఉండేవాళ్ళు, మంచిగా ఉండి మోసం చేసేవాళ్ళు, ముఖ్యంగా ఇలాంటి మాటలు స్వామీజీలు అంటే భయమే. నేను కాదనడం లేదు, కానీ ఇక్కడ మాత్రం అటువంటి అవకాశం లేదు. నా జీవితంలో నేను ఒకరి ద్వారా మోసపోయాను. నా తల్లిదండ్రులు కూడా నన్ను వెలివేశారు. ఆ తర్వాత అమ్మాయి ఇక్కడ ఆశ్రయం కల్పించారు. జీవితంలో పెళ్లి చేసుకోవాలని ఆశ కలిగితే నీకు తగిన అబ్బాయి ఉంటే ఖచ్చితంగా పెళ్లి కూడా చేసుకోవచ్చు అని చెబుతారు. కానీ ఇక్కడ ఒక సేవకులాగా ఉండమని మాత్రం చెప్పరు. అన్ని విధాలా కూడా మంచివారని నేను చెప్తున్నాను, నమ్మలేవా అంటున్న ఆవిడ వైపు చూసి, ఆ చుట్టూ ఉన్న వారిని చూసి నమ్మాలో వద్దో అంతా కషాయం కట్టుకున్న వ్యవహారం. బయట ఏదో ఒక గుడిలాగా అనిపించడం అదంతా గొప్పగా అనిపిస్తుంది. అంతలోనే భయం అనిపిస్తుంది. తను ఎలా నమ్మగలదు? కోవెల లాంటి ఇంట్లోనే తన జీవితం భంగపడింది. అటువంటిది బయట ప్రపంచంలోకి వచ్చిన తర్వాత గొప్ప వాళ్ళు అనుకున్న శారద ఆంటీ దంపతులు వల్ల కూడా తను నిరాశ్రయురాలైంది. నమ్మాలో వద్దో తెలియడం లేదు. చెప్పే అమ్మాయి ముఖం కూడా ఎంతో స్వచ్ఛంగా అనిపిస్తుంది. కానీ ఏదో భయం వెంటాడుతుంది. పోగొట్టుకునేది ఏమీ లేదు, పోయింది అని జీవితాన్ని అనవసరమైన ఇబ్బందుల్లోకి లాక్కునే ప్రయత్నం మళ్ళీ చేయలేదు. అందుకే అడుగు వేసినా ఆచితూచి వేయాలి అని నిర్ణయించుకుంది. ఆలోచిస్తుంది రాగిణి. ఇంతలో మీకోసం ఎవరో వచ్చారు, మీ భర్తను అని చెబుతున్నారు అన్న మాటలు విని భయంగా అలాగే చూసింది రాగిణి. నాకు భర్త అని ఆలోచిస్తూ అదో మాదిరిగా చూస్తుంటే గొడవలేమైనా ఉంటే సమస్య పోతాయి, భర్తను వదిలి రావాల్సిన అవసరం లేదు. మెడలో తాళి ఏమీ లేకుండా రోడ్డు మీద ఇలా పడితే పెళ్లి కాని అమ్మాయిలాగా కనిపిస్తే ఎన్ని ఇబ్బందులు. ఉన్న భర్తను వదులుకొని బయట ప్రపంచంలోని విషయాలకు నమ్మి బయటకు రాకూడదు అని చెప్తున్న మరొక సేవిక మాటలకు అసలు తను జీవితం ఏమిటి, ఎక్కడికి వచ్చింది, ఏం జరుగుతుంది, ఇదంతా పిచ్చి పట్టేలాగా ఉంది అని తల పట్టుకుంది రాగిణి. బయట వచ్చిన వ్యక్తి ఎవరు అన్నట్లుగా గమనింపుగా చూస్తే సుందరమూర్తి. ఎందుకలా ఏదో విగ్గు పెట్టుకొచ్చినట్లు వచ్చాడు అదో మాదిరిగా అనుకున్న రాగిణి అలాగే చూస్తూ ఉంటే నీ భర్త కాదు, నిజం చెప్పు అన్నది అక్కడ ఉన్న ఒక పెద్దావిడ అయోమయంగా చూస్తుంటే. నేను కాసేపు నా భార్యతో మాట్లాడతాను, ఆమె పట్ల నేను తప్పుగా ప్రవర్తించాను, అందుకు క్షమాపణ చెప్పుకోవడానికి నాకు కొద్దిగా అవకాశం కావాలి అన్నాడు సుందరమూర్తి. అలాగే అని చెప్పారు సుందరమూర్తి. రాగిణి దగ్గరికి వచ్చి, రాగిణి ఇక్కడ నమ్మకు, ఇదంతా కూడా ఒక మాయ. నేనేదో నిన్ను అల్లరి పెట్టాను అని నువ్వు ఇలా నాశనమైపోవడం అనేది నాకు ఇష్టం లేదు. నువ్వు కూడా సాటి మనిషివని నాకు తెలుసు, ఎంత మంచి అమ్మాయివో కూడా తెలుసు. నీ తప్పు లేకుండా మోసపోయావేమో అనిపిస్తుంది. అందువల్ల మళ్ళీ ఇలా మోసపోవడం అనేది నిన్ను చూడలేక వచ్చాను. అందుకే నీ భర్తను అని చెప్పాను. అంతేకాని నాకే దురుద్దేశం లేదు. నాకు పెళ్ళయి పిల్లలు కూడా ఉన్నారు. అందువల్ల నిన్ను ఇంకో రకంగా ఇబ్బంది పెట్టలేను. దయచేసి ఇక్కడ నుంచి మాత్రం బయటకు వచ్చేయి అని చెప్పాడు చాలా చిన్నగా. రాగిణి అలాగే చూస్తూ ఉంది. రాగిణి అలాగే చూస్తూ ఉంటే సుందరమూర్తి మళ్ళీ ఆమెకు చెప్పాల్సిన మాటలన్నీ చెప్పాడు. రాగిణికి చాలా భయం వేసింది. అవునా, పైకి కనిపించేదంతా నాటకమే కాబోలు. అయినా ఇలా అందరూ కలిసి ఇక్కడ ఉండడం, ఇక్కడ ఏం జరుగుతుందో తెలియకుండా ఈ ప్రపంచంలో ఉండేదానికన్నా బయటకు వెళ్ళిపోవడం మంచిదనుకుంది. మంచోడు కాదు అని తెలుసు. తెలియని ఇటువంటి విషయంలో బయటపడే కన్నా బయటకు వెళ్ళి స్వతంత్రంగా బతకడం మంచిది. ఈ సుందరమూర్తి కూడా నమ్మకమైన వాడు కాకపోవచ్చు కానీ అనుకున్న రాగిణి వెంటనే అందరికీ సుందరమూర్తి చెప్పినట్లుగా చెప్పి బయటకొచ్చేసింది. సుందరమూర్తి కొంత దూరం వెళ్ళాక, నీకు ఉండడానికి ఒక ఇల్లు అది చూపిస్తాను, ఉంటావా అన్నాడు. మాట్లాడకుండా ఉండిపోయింది రాగిణి. ఒంట్లో సత్తువ లేకుండా నీరసంగా అన్నట్లు అనిపిస్తోంది. తిండి తిప్పలు లేదు, దారి దిశ తెలీదు, మంచో చెడో అర్థం కాదు, ఎటువైపు వెళ్ళాలో తెలీదు. ఒంటరి ఆడదాని జీవితం ఇంత నరకం. దీనికన్నా ధీరజ్కి నిజం చెప్పేసి నీ దారి నీది, నా దారి నాది అని ఉంటే సరిపోయేది కదూ. అమ్మ దగ్గరే ఉండేదాన్ని, ఈ నరకం తప్పేది, వెళ్ళిపోతే బాగుంటుంది అని అనుకున్న మరుక్షణం సరాసరి రైల్వే స్టేషన్కి వెళ్తానని చెప్పింది. వద్దు రాగిణి, వద్దు, ఇక్కడ ఏదైనా అంటున్న సుందరమూర్తి వైపు చూసి, లేదు మాకు బంధువులున్నారు, నేను అక్కడికి వెళ్ళిపోతున్నాను అని గట్టిగా చెప్పేసింది రాగిణి. చాచా, అక్కడ చేరి సన్యాసుల్లో కలిసిపోతుందని భయం వేసి బయటకు తీసుకొచ్చి నా దాన్ని చేసుకోవాలనుకున్నాను. ఇది విని చచ్చేటట్టు లేదు. అయినా రోడ్డు మీద ఇలా కోపంగా మాట్లాడుతుంటే అసలే తన సంగతి తెలిసిన వాళ్ళు దేహశుద్ధి చేస్తారు. ఎందుకొచ్చింది, తండ్రితో పడలేకపోతున్నాను. ఇప్పుడు ఈ విషయం తెలిస్తే చంపినా చంపుతాడు. ఇక రూపాయి కూడా తనకు దక్కనివ్వకుండా చేస్తాడు. ముందే వార్నింగ్ ఇచ్చేశాడు అనుకుని సుందరమూర్తి, రాగిణి ఏమీ తప్పు నిర్ణయం తీసుకోవద్దు, ఎందుకంటే లోకం తీరు బాగోలేదు. ఇప్పుడు నేను అక్కడి నుంచి కాపాడాను, తర్వాత నిన్ను ఎవరు కాపాడతారు అంటున్న సుందరమూర్తి వైపు చూసి, ఎవ్వరూ కాపాడక్కర్లేదు, నన్ను నేను కాపాడుకునే ధైర్యం నాకుంది, దయచేసి నన్ను వదిలేయండి అంటూ అక్కడ ఆటో ఆపి రైల్వే స్టేషన్కి అని చెప్పి వెళ్ళిపోయింది. తన ఊరికి వెళ్ళిపోవాలి, నిజం చెప్పేయాలి అమ్మకు, ఎందుకు ఈ నరకం.
పడాలి? అందరితో ఎందుకు ఇంత బాధలు పడాలి? ధీరజ్కి నిజం తెలిస్తే తెలిసింది, తనను మాత్రం తన పెళ్లి చేసుకోకూడదు, అది మాత్రం వాస్తవం అనుకున్న రాగిణి ట్రైన్లో అలాగే వెనక్కు వాలింది. ఎంత నీరసంగా ఉందో అర్థమే కాలేదు. కళ్ళు తెరిచి చూసిన రాగిణికి తను ఎక్కడ ఉందో అర్థం కాలేదు. ఏమిటి అన్నట్లు అదో రకంగా చూసింది. అదేదో ఒక హాస్పిటల్ లాగా ఉంది. అవును, ఇది హాస్పిటల్, నేనెక్కడున్నాను అంటూ అయోమయంగా అడిగింది రాగిణి. మీరు కళ్ళు తిరిగి పడిపోయారు, అందుకే వెళ్తున్న ట్రైన్ చైన్ లాగి ఇక్కడ హాస్పిటల్కి తీసుకొచ్చాను. రైల్వే క్వార్టర్స్కు సంబంధించిన హాస్పిటల్ ఇది అని చెబుతున్న ఆ అబ్బాయి వైపు చూసింది రాగిణి. ఏమిటో అతని తీరు ఒకలాగా కనిపించింది. ఛీ అనుకుంది మనసులో. చిరాకుగా ముఖం తిప్పుకుంది రాగిణి. అసలు ఎవడు వీడు, ఎందుకు తనను తీసుకొచ్చాడు, ఇదంతా ఏమిటి అని గజిబిజిగా ఆలోచించింది. అంతలోనే డాక్టర్ గారు వచ్చి, సమయానికి ఇతను తీసుకురాకపోతే మీరు కోమాలోకి వెళ్ళేవారేమో, అక్కడ ఎంతమంది ఆడవాళ్ళున్నా కూడా ఎవరూ పట్టించుకోలేదట, పాపం శ్రమపడి ఫైన్ కూడా కట్టి మరి మిమ్మల్ని హాస్పిటల్కి చేర్చాడు ఇతను అని నవ్వుతూ చెప్పాడు రాగిణికి. ప్రెగ్నెంట్గా ఉన్న మీరు వామిటింగ్ అవుతూ నీరసమైపోయినప్పుడు, బలహీన పడుతున్నప్పుడు ఇలా ప్రయాణాలు చేయడానికి మీ ఇంట్లో వాళ్ళు ఎలా ఒప్పుకున్నారమ్మా? వాళ్లకు శ్రద్ధ లేకపోయినా ఈ అబ్బాయికి శ్రద్ధ ఉంది అంటూ నవ్వుతూ ఇంజెక్షన్ చేస్తుంటే అబ్బా అన్నది రాగిణి. ఆ సూది గుచ్చి ఇంజెక్షన్ చేస్తుంటే రాగిణికి కళ్ళల్లో నీళ్ళొచ్చాయి. మంచిగా అతను తీసుకొచ్చి హాస్పిటల్లో చూపిస్తే అతని ఆకారం వికారంగా ఉండేసరికి నోటికొచ్చినట్లు మనసులో మనిషిని నైజం అంతే, చుట్టూ కనిపించేది అందమైన ప్రపంచంగా ఉండాలి. అందమైన ప్రపంచంలో నిజమైన సంతోషం ఉందా అంటే అది ఎప్పటికీ లేదు. అలాగే వికారంగా ఉన్న చోట ఆనందం ఉండదా అంటే అది చెప్పలేం. కానీ కళ్ళకు కనపడేదంతా మాత్రం ఒక మాయ అని మాత్రం తెలుస్తుంది. అలా అనుకోగానే అక్కడ అమ్మ ఆశ్రయం గుడికి వెళ్ళిన సంగతి గుర్తుకు వచ్చి ఏది నిజమో ఏది అబద్ధమో అని అనుకుంటూ ఉంది రాగిణి. ఆ తర్వాత అనిపించింది తను తన ఇంటికి వెళ్ళడం తప్ప తప్పు తప్పు చేసి ఇంటి నుండి పారిపోయినట్టుగా వేరొకరితో తనకు పెళ్ళైనట్లుగా బయట ప్రపంచానికి తెలియాలి. అలా అయితేనే ధీరజ్ పెళ్లి చేసుకుంటాడు. తను వెళ్ళినా కూడా తన నిజం తెలుసుకుంటే ధీరజ్ పెళ్లి చేసుకునే అవకాశం లేదుగా, మళ్ళీ ఎందుకు తను అలా ఆలోచించడం అనుకొని ఇక తమ ఊరు వెళ్ళడం అనే విషయం మీద నిర్ణయాన్ని మానుకుంది. హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలి అనుకుంటూ ఉంటే, నా పేరు శ్రీధర్, ఎక్కడికి వెళ్ళాలి? ట్రైన్లో మిమ్మల్ని తీసుకెళ్ళి అక్కడ దించి రమ్మంటారా అని అడిగాడు. లేదు, గమ్యం లేని బాటసారి లాంటి నా ప్రయాణానికి అర్థమే లేదు అన్నది రాగిణి. అర్థం కానట్లు చూశాడు శ్రీధర్.
అవును, నేను ఎక్కడికైనా ఉండడానికి కాస్త ఆశ్రయం కావాలి. ఏదైనా ఉద్యోగం కావాలి. నన్ను నేను పోషించుకోవాలి. దయచేసి నాకు ఒక ఆశ్రయం కల్పించండి అని అడిగింది. అలా ఆడపిల్ల మీరు ఒంటరిగా ఉండాల్సిన అవసరం ఏమొచ్చింది? కుటుంబంలో ఏదైనా గొడవలుంటే సర్దుబాటు చేసుకోవాలి. మన కుటుంబం కంటే బయట ప్రపంచం చాలా భయంకరంగా ఉంటుంది అన్న విషయం మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పటికే తెలిసుంటుంది. సందేహంతో కూడిన మీ ముఖం, భయం, బాధ, కోపం అన్నీ కూడా అర్థమవుతున్నాయి. అందుకే చెప్పాను, ఏమీ అనుకోవద్దు అన్నాడు శ్రీధర్. అన్నీ నాకు తెలుసు, కానీ నాకు నేను వెళితేనే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. వెళ్ళకపోతే కొన్ని విషయాలు కరెక్ట్గా ఉంటాయి. అందుకే మిగిలినవి నేను చెప్పలేను. దయచేసి మీకు అవకాశం ఉంటే ఇప్పించండి అంటూ వేగంగా నడుస్తున్న రాగిణి వైపు చూసి, సరే అయితే రండి అంటూ ఆటోలో తీసుకెళ్లాడు శ్రీధర్. అది ఒక మామూలు సాధారణమైన కుటుంబాలు ఉండే కాలనీ. ఆ కాలనీలో ఒక ఇంటి ముందు ఆపాడు. ఇదెవరిల్లు అంటూ భయంగా అడిగింది రాగిణి. ఇది నా ఇల్లు. పక్క పోర్షన్లో ఒక ఫ్యామిలీ అద్దెకుంటున్నారు. వెనక గది ఒకటి ఖాళీ ఉంది. అక్కడ మీరు ఉండి పనైతే ఉండవచ్చు. అది మీ ఇష్టమే అన్నాడు శ్రీధర్. ప్రస్తుతానికి నా దగ్గర డబ్బు లేదు. ఏదైనా పని చూసుకుంటే అంటున్న రాగిణి వైపు చూసి, ముందు మీరు ఆ గది చూసుకోండి. సౌకర్యాలు ఏమీ ఉండవు. మీకు నచ్చుతుందో లేదో అన్నాడు శ్రీధర్. అలాగే చిత్రంగా చూసింది రాగిణి. మీరు చూడడానికి గొప్పింటి అమ్మాయిలాగా ఉన్నారు. ఇక్కడ అన్నీ కూడా సర్దుకోవాల్సిన విషయాలు. బావిలో నీళ్లు తోడుకోవాలి. కరెంటు కూడా టైం ప్రకారం ఉంటుంది. చాలాసేపు కరెంటు కోత ఉంటుంది ఏరియాలో. ఒక గది ఎదుర చిన్న వసారా ఉంటుంది అంతే అంటూ తాళం తీసి చూపించాడు శ్రీధర్. మరి ఏం పర్వాలేదు, నాకు ఇబ్బంది లేదు అన్నది రాగిణి. ఆ గది వాతావరణం చూసి కడుపులో తిప్పినట్లు అనిపించింది. శుభ్రంగా కూడా లేదు. రోజులు పట్టి అసహ్యంగా ఉంది ఆ ఇల్లు, ఆ వాతావరణం. కాస్త మధ్యతరగతి కన్నా తక్కువ రకం ఉండేవాళ్ళలాగా ఇళ్ళలాగా ఉన్నాయి. కానీ సర్దుకోక తప్పదు. ఇంతలో ఎదురింట్లో ఉంటున్న ఇంటి ఆవిడ బయటకొచ్చింది. ఏమిటి వెనక గదిలో చేరుతున్నారా? ఏం చేస్తారు మీ వారు అంటూ రాగిణి వైపు ఎగాదిగా చూసింది. వాళ్ళు మాకు తెలిసిన వాళ్ళే ఆంటీ, మరేం పర్వాలేదు, మీరేం ప్రశ్నలు వేయక్కర్లేదు లేండి అంటూ నవ్వాడు శ్రీధర్. ఓహో అయితే పర్వాలేదులే బాబు అని ఒక రకంగా చూస్తూ వెళ్ళింది కాంతమ్మ. ఏమిటో అమ్మాయి కాళ్లకు మెట్టలు లేవు, మెడలో తాలిబొట్టు లేదు, ఒక్కతే వచ్చింది. మరి తర్వాత వస్తుందేమో ఫ్యామిలీ, తెలీదు. ఫ్యామిలీ ఉంటే ఒక గది ఎలా సరిపోతుంది అంటున్న కాంతమ్మ వైపు చూస్తూ, బయట వాళ్ళ గోల నీకెందుకమ్మా, మెదలకుండా ఉండలేవా అన్నాడు సురేష్ తల్లి వైపు చూసి. అబ్బబ్బా ఊరుకోమ్మా అంటూ బయటకు వెళ్ళిపోయాడు సురేష్. మరి ఏమీ అనుకోకండి రాగిణి గారు, వాళ్ళింట్లో కాస్త చిరాకులు పరాకులు, ఒక్కడు సంపాదన మీద అంతా జరగాలి. మరి తప్పే తప్పేదేముంది? చూడపోతే మీకు ఇలాంటి విషయాలన్నీ తెలిసినట్టు లేదు. మధ్యతరగతి కన్నా దిగువ తరగతి వాళ్ళం బాధలు మామూలే.
ఈ అద్దె డబ్బులతో నేను కాస్త ఇలా ఉండగలుగుతున్నాను అంటూ మంచినీళ్ళు కూజ ఇంకా కొన్ని వస్తువులు తెచ్చి భోజనానికి ఇబ్బంది పడకండి, నేను సర్దుబాటు చేస్తాను, మీకేదైనా పని దొరికే వరకు ఇబ్బంది లేదు అని చెప్పాడు శ్రీధర్. అలాగే అన్నది రాగిణి. తప్పదు, సర్దుకోక తప్పదు, అంతే జీవితం అనుకుంది. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.